అందరికీ నమస్తే అండి, అందరూ బాగుండాలి.
అందులో సత్యం ఉండాలి.
ఈరోజు మరి ఏం చేయొచ్చు గగన?
ఈరోజు మనం చికెన్ కర్రీ చేస్తున్నాం.
చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? చికెన్ కర్రీ ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే
Like, share, subscribe.
And subscribe subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. చాలా సింపుల్గా ఈజీగా ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ అయితే. కానీ హాయ్ చెప్పు, ఆగు ఒక్క నిమిషం, హాయ్ చెప్పు కానీ హాయ్. వీడు అల్లరి అస్సలు తట్టుకోలేకుండా ఉన్నామండి. కొంచెం సేపు మ్యూట్లో పెట్టాను, కాపీరైట్ వస్తుందని మళ్ళీ నని, టీవీ సౌండ్ లేదని అసలు ఎంత అల్లరి చేస్తున్నాడు. హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. కన్నమ్మ కన్నమ్మ ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు, కెమెరా వంక చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
ఇదిగో.
కన్నమ్మ సిగ్గొచ్చేసింది మళ్ళీ నని. మరి అయితే గగన చికెన్ కర్రీ స్టార్ట్ చేసేయచ్చా? Like, share and do don't forget subscribe please.
And subscribe. Subscribe.
తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. మరి స్టార్ట్ చేసేస్తాం, ఆల్రెడీ చాలా టైం అయిపోతుంది. కానీ ఒక కేజీ తీసుకుంటున్నాం, సరేనా? ఒక కేజీకి మసాలా ఎంత పడుతుందో అంటే కొంతమంది చాలా అల్లరి స్టార్ట్ అయింది, ఇంకా కొంతమంది కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారండి. ఈరోజు అమ్మ చేసే స్టైల్లో నేనైతే చికెన్ కర్రీ చాలా వీడియోస్లో చూపించాను. ఇప్పుడైతే మా గగన్ చేస్తుంది. ఒక కేజీకి అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం మసాలా అన్నది తక్కువ వాడితే మంచిది. ఒక కేజీకి ఎంత మసాలా వేయాలో చూసేద్దాం. ఒక ఐదు ఇలాచి, ధనియాలు వేసాయి, గసగసాలు వేసాయి, ఇది చూపించు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా వేసేమ్మ, అల్లం, అలాగే వెల్లుల్లిపాయ వేసాం. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీలో మెత్తగా పట్టాలి. మసాలా, దాల్చిన చెక్క, లవంగం ఇవంతా కూడా బాగా మెత్తగా అవ్వాలి, లేకపోతే కూరలో తినేటప్పుడు పలుకు పలుకుగా ఉంటుంది. చాలా మెత్తగా పేస్ట్ కింద చేసేసుకోవాలి, ఓకేనా? ఇలా మెత్తగా పేస్ట్ కింద పట్టేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను కట్ చేసేసుకోవచ్చు. ఇలా చక్కగా మెత్తగా పేస్ట్ కింద పట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలను కట్ చేసుకుందాం. మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకో ఇంకొక రెండు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మూడు ఉల్లిపాయలు వేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకుని జస్ట్ పొడవుగా చీల్చేసుకోవాలంతే, సరేనా?
మనకి ఉల్లిపాయలు కట్ చేయడంలో కూడా టేస్ట్ అమాంతంగా పెరుగుతుంది. మనం ఉల్లిపాయలు చికెన్ కర్రీలోకి చిన్న చిన్న ముక్కలు కాకుండా ఇట్లా మధ్యలోకి సన్నంగా చీరుకుని ఉల్లిపాయల్ని మగ్గబెట్టుకున్నాం అనుకో, కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు అలాగే చికెను మగ్గబెట్టడంలోనే కూర టేస్ట్ అంతా ఉంటుంది మొత్తం. మనం ఒకవేళ పెద్ద పాయలు కోసినా కూడా మనకి నూనెలో మగ్గబెట్టామనుకో, ఒకవేళ పెద్దగా వచ్చేసిందని బాధపడిన అవసరం లేదండి. ఇట్లా చీల్చుకుని కుర్మా కింద బాగుంటుంది. పొడవుగా కూడా చీల్చుకోవచ్చు, ఇలాగ కూడా చీల్చుకోవచ్చు. ఊటకి ఇది బాగుంటుంది. ఇట్లా పెద్ద ఉల్లిపాయ అనుకో, ఇట్లా మూడు చీల్చుకుని జస్ట్ మనకి బేగా కూడా మగ్గిపోతాయి. సన్నంగా చీల్చుకోవడం వల్ల బేగా కూడా మగ్గుతాయి. చికెన్కి ఎప్పుడైనా సరే ఇట్లాంటి వెడల్పాటి కడాయిని పెట్టుకున్నాం అనుకో, మనకి మంచిగా చికెన్ కుక్ అవుతుంది. ఇది ఆల్రెడీ పూరి చేసిన ఆయిల్, వేస్ట్ చేయకుండా చక్కగా ఇట్లా చికెన్ కర్రీస్లోకి గట్రా వేసేసుకుంటే మనకి సేవ్ అవుతుంది ఆయిల్ కూడా. ఆయిల్ వేసే ఉల్లిపాయలు స్లోగా వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేయాలి, తర్వాత ఉల్లిపాయలు వేయాలని. పచ్చిమిర్చి ఫ్రై అయిపోతాయి ఫస్ట్. ఎలా అన్నా వేయచ్చు, జస్ట్ వేసే. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే కాస్తంత పసుపు వేసేసుకున్నాం అనుకో, ఒకసారి పైకి కిందకి తిప్పాలి. గుడ్ గర్ల్. మగ్గని చాలు చాలు చాలు. ఇప్పుడు ఉల్లిపాయలు ఇట్లా అనాలి. గరిటె ఎప్పుడైనా సరే ఇట్లా స్ట్రాంగ్గా పట్టుకోవాలి. పట్టుకుని జస్ట్ ఇలా అని మగ్గనివ్వాలి. ఈ లోపుల్లోకి మనం చికెన్ కడుక్కోవచ్చు. చికెన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. అస్సలు చూసావు ముక్కలు ఎలా ఉన్నాయో, ఇలా కొట్టించుకుంటే చికెన్ చాలా బాగుంటుంది. కన్నమ్మ శుభ్రంగా కడిగేసుకోవాలి. మూడు సార్లు నాలుగు సార్లు వాటర్ వేసుకుని బాగా కడుక్కోవాలి. ఈ లోపల ఉల్లిపాయలు వేగిపోతున్నాయి చూడు. ఉల్లిపాయలు చూసావు కదా మగ్గిపోయి. మనం మసాలా పెట్టుకున్నాం కదా, పట్టించుకున్నాం మిక్సీలో, అది వేసేయాలని. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ మనం పచ్చిదేసాం కదా, ఒక ఐదు నిమిషాలు వేగడానికి ఫస్ట్ వేసేయాలి మనం. మిక్స్ చేయి. గరిట గట్టిగా పట్టుకోవాలి. Good girl.
చాలు. మనకి మసాలా వేగిందని ఎలా తెలుస్తుంది? స్మెల్ వస్తుందా నీకు?
మ్మ్.
మంచి స్మెల్.
మంచి స్మెల్ వస్తుంది.
ఆ స్మెల్ రాగానే మళ్ళీ మంట పెద్దది పెట్టామనుకో మాడిపోతుంది. ఆ మంచి అరోమా రాగానే చికెన్ వేసేసుకోవాలి. మంట మాత్రం చిన్న మంట పెట్టుకోవాలి, అప్పుడే తిప్పకూడదు గరిటెతోటి.
మ్మ్.
మనకి చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి మాడదు.
మ్మ్.
చక్కగా ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. ఎప్పుడైనా చికెన్ ముక్కలు పెద్ద సైజులో కుట్టించుకుంటే కర్రీ అన్నది చాలా బాగుంటుంది, కూర అన్నది.
మంచి స్మెల్ వస్తుంది.
మసాలా స్మెల్ కదా.
మ్మ్.
మనం వేసిన మసాలా కానీ ఇలా వేసి కూర వండితే అదుర్సు అదుర్సు.
చాలా బాగుంటుంది.
ఇప్పుడే మంచి స్మెల్ వస్తుంది కదా గగన.
మ్మ్.
అమ్మమ్మ ఇదే మసాలా వేసి వండుతూ ఉండేదాన్ని చిన్నప్పుడు. మేము సనికెల రాయి ఉంటుంది, ఆ రాయిలో నూరి వాళ్ళమని.
మ్మ్. మ్మ్.
చక్కగా వేసేసి ఒక్క ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.
మ్మ్.
ఎందుకంటే ఈ మసాలా అంతా కూడా పట్టాలి, చికెన్ ముక్కకు పట్టాలని.
మ్మ్.
మనం ఎప్పుడైనా సరే చికెన్ వేసేసిన తర్వాత సబ్బుతో చేతులు అన్నవి కడిగేసుకోవాలి. మనం వెజ్ గట్ట చేసేటప్పుడు మళ్ళీ ఈ చేతుల్ని కారం గట్ట ముట్టుకుంటాం కదా, అందుకని చికెన్ వేసేసిన తర్వాత సబ్బుతో ఒకసారి కడిగేసుకోవాలి.
మ్మ్.
ఓకేనా?
మ్మ్.
ఆ మసాలా చికెన్ ముక్కలకు పట్టుకునేటట్టు ఒకసారి ఇది చూపిస్తా. గరిట ఎప్పుడైనా సరే గట్టిగా ఇట్లా పట్టుకోవాలి. గరిట గట్టిగా ఇట్లా స్ట్రాంగ్గా పట్టుకున్నాం అనుకో, మనకి చికెన్లో వాటరు ఊరిపోతాయి కాబట్టి మనం ఇప్పుడు ఉప్పు కారం అన్నాయి వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక కేజీన్నర ఉన్నది, ఇది కేజీన్నర ఉంది, కేజీ కూడా కాదు, కేజీన్నర ఉంది కాబట్టి కొంచెం స్పైసీనెస్ కావాలి కాబట్టి ఒక ఐదు స్పూన్లు కారం వేయి.
మ్మ్.
అదే కొంచెం కారం తక్కువ కావాలనుకో కేజీకి మూడు స్పూన్లే, బట్ కేజీన్నర ఉంది ఇది. వెయ్యి మూడు నాలుగు కొంచెం ఐదు. నీకు కారం కూడా తెలిసిపోతుంది నీకు సరిపోయిందా లేదా అన్న. సాల్ట్ వేసే ఫస్ట్. సాల్ట్ ఎంత వేస్తావు? ఏ రెండు స్పూన్లు. ఇంకొంచెం. కారం సరిపోయిందా లేదా అని జస్ట్ ఒకసారి ఇక్కడ చూపించు. ఇలా తిప్పినప్పుడు మనకి కూర కలర్ అన్నది తెలిసిపోతుంది. చూసావా, సరిపోయిందని కారం.
మ్మ్.
కానీ ఇంకొంచెం పడుతుంది, ఒక హాఫ్ స్పూన్ పడుతుంది కారం. కొంచెం మీ గురించి స్పైసీనెస్ అన్నది. ఒకసారి తర్వాత మూత పెట్టి ఒక్క ఐదు పది నిమిషాలు మంట, చిన్న మంట చిన్న మంట మీద మనం మగ్గనివ్వాలి. అప్పుడే ఆ టేస్ట్ అన్నది ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. మంట చిన్న మంట ఉన్న వాటరు మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టడానికి ఒక్క five minutes five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టి మగ్గబెట్టాలండి. అప్పుడే మనకి అరోమా అన్నది బాగా వస్తుంది. ఏమైంది, స్మెల్ వస్తుందా? మంచి ఇప్పుడే తినేస్తావా చెప్పు, ఎలా వస్తుంది నీకు గగన?
ఆ, ఆ, ఆ మసాలా అంత
మసాలా స్మెల్ వస్తుందా? నేను అందుకే ఎప్పుడు చెప్తానండి, కూర వండేటప్పుడే మనకి అరోమా అన్నది అంత మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటది. ఎప్పుడు చెప్తానే ఉంటాను నేను. మా గగన్ ఇప్పుడు మమ్మీ వస్తుంది మమ్మీ మంచి స్మెల్, చాలా మంచి స్మెల్ వస్తుందండి. మనం ఎంత దాచిపెట్టుకుని తినాలన్నా కూడా టక్కన దొరికిపోతాము, ఎందుకంటే ఆ స్మెల్కి మనం చికెన్ మటన్ వండుకుంటున్నామని ఆ స్మెల్కి తెలిసిపోతుంది. ఇప్పుడైతే మగ్గ ఆల్మోస్ట్ ఎంత వాటర్ వచ్చిందో చూడండి, దగ్గరికి రా, స్మెల్ వస్తుందో తినేది కానీ నైంటీ పర్సెంట్ ఈ వాటర్లోనే మనకి బాయిల్ అయిపోతుందండి. జస్ట్ మనకి ఉడకడానికి గ్రేవీ కింద కావడానికి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోయాలి.
ఏం మంచి స్మెల్ వస్తుందంటే సూపర్ వస్తుంది.
వస్తుందా? తినేది కానీ కొంచెం అయిపోయిన తర్వాత వాటర్ వేసేసుకుని మూత పెట్టుకుని ఒక్క మొత్తం ఒకసారి ఆపి మనకి గ్రేవీ కింద కావాలి కొంచెం ఎక్కువ అనుకుంటే ఇంకా ఆపేయచ్చు. ఒకసారి పైకి కిందకి తిప్పు, టేస్ట్ చేయి. కాలుతుందా? పీస్ తిను, పీస్ కొరుక్కుని తిను, జాగ్రత్త.
మ్మ్. చాలా స్పైసీగా బాగుంది.
బాగా కారంగా ఉందా?
ఆహా. కారం, ఉప్పు అన్నీ సరిపోయాయి.
మసాలా.
మ్మ్.
అండ్ ఈరోజు మా చికెన్ కర్రీ వీడియో ప్లీజ్ తప్పకుండా
లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe.
Thank you for watching.
Sai
మరొక వీడియోతోటి మేము మీ ముందుకు వస్తాం. చెప్పు.
Sai Sri Telugu vlogs.